నరకాసురుడు కోరిన కోరిక వలన మనం దీపావళి పండుగ జరుపుకుంటున్నాము. అదేమిటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. భూమాతకు నరకాసురుడు అనే కుమారుడు జన్మించాడు. ఆయన పుట్టుకతోనే అపారమైన శక్తులు కలవాడు. తర్వాత ఆయన కఠోర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి ఒక వరం పొందాడు. నన్ను నా తల్లి తప్ప మరెవరూ చంపలేరు అని. ఈ వరం కారణంగా నరకాసురుడు అహంకారంతో నిండిపోయాడు. అతడు మూడు లోకాలను, దైవలోకం, భూలోకం, పాతాళలోకం అన్నిటినీ జయించాడు. దేవతలను కూడా ఓడించాడు. ఇంద్రుడి నుంచి అమృతాన్ని దొంగలించాడు. అతడి క్రూరత్వం పెరిగిపోవటంతో అతడు వేలాది స్త్రీలను చేపట్టి తన రాజ్యంలో బంధించాడు. ఈ అహంకారాన్ని దేవతలు తట్టుకోలేకపోయారు. అందుకే వారు భగవంతుడైన శ్రీకృష్ణుని వద్దకు వెళ్లి సహాయాన్ని కోరారు. కృష్ణుడు తన భార్య సత్యభామాదేవితో కలిసి యుద్ధానికి బయలుదేరాడు. సత్యభామ భూదేవి అవతారం కావడంతో ఆమె చేతుల ద్వారానే నరకాసురుడు మరణించాల్సి ఉంటుంది. నరకాసురుడు తన సైన్యంతో ఘోరమైన యుద్ధం చేశాడట. కానీ చివరికి కృష్ణుడు గాయపడినప్పుడు సత్యభామ తన విల్లుతో నరకాసురుణ్ణి సంహరించింది. మరణానికి ముందుగా నరకాసురుడు తల్లిని దర్శించి పశ్చాత్తాపపడ్డాడట. నా మరణ దినాన్ని ప్రజలు ఆనందంతో జరుపుకుంటూ దీపాలను వెలిగిస్తూ ఉండాలని కోరిక కోరాడట. అప్పుడు కృష్ణుడు అతన్ని క్షమించి, నువ్వు మరణించిన రోజును ప్రజలు దీపాలు వెలిగించి సంతోషంగా పండగ చేసుకుంటారు. అది నరక చతుర్థి అని పిలువబడుతుంది అని అనుగ్రహించాడట.